హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మన జర్నీ వీడియోలో పూరి నుంచి అయితే మనం Conark అయితే వచ్చేసామండి. ఇంకా Conark మేము వచ్చేసరికి సాయంత్రం ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా అప్పుడే లైటింగ్లు అవి వేశారనమాట. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది లైటింగ్లతో. ఇది సూర్యభగవానుడి టెంపుల్ అండి. కాకపోతే సూర్యుడు విగ్రహం ఏమీ ఉండదు లోపల, మనకి డైరెక్ట్గా సూర్యకిరణాలు అయితే టెంపుల్ పైన గోపురం పైన అయితే పడతాయంట. ఈ టెంపుల్ ప్రత్యేకత అదే అనమాట. ఇంకా అందరం కూడా సాయంత్రం వెళ్ళాం కదా, సాయంత్రంలో లైటింగ్లో అంత క్లియర్గా కనిపించలేదు. మార్నింగ్ టైం అయితే మనకి టెంపుల్ అంతా కూడా మనకి చాలా చక్కగా ఆకారం అయితే కనిపిస్తుంది. ఇదంతా ఒక రథం ఆకారంలో అయితే ఉంటుందండి. అంటే సూర్యభగవానుడు రథం మీద ఉంటారు కదా, సేమ్ ఇంకా అలాగే ఇది ఆర్కిటెక్చర్ అంతా కూడా చెక్కారు. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ టైం అయితే మనకి టెంపుల్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. మనకి ఇది రథం ఆకారం అని చెప్పాను కదా, మనకి చుట్టూ కూడా చక్రాలు అయితే ఉంటాయండి. ఈ టెంపుల్కి మీరు వెళ్ళారా లేదా అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ అందరు కూడా ఫొటోస్ అవి తీసుకుంటున్నారనమాట. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చెప్తున్నాను కదండి, నైట్ టైం అవ్వడం వల్ల మనకి టెంపుల్ అంత క్లియర్గా కనిపించలేదు. కాకపోతే లైటింగ్స్తోని ఇంకా అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఈ టెంపుల్ ఆకారం అది కూడా మనం చూడాలంటే మార్నింగ్ టైమే బాగుంటుంది. ఎందుకంటే మనకి మార్నింగ్ టైం అయితే ఫుల్గా బాగా కనిపిస్తుంది కదా. అలాగే మనకి సూర్యకిరణాలు కూడా పడినవి కూడా మనకి కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే అసలైన టెంపుల్ అనమాట. ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి అయితే ఈ టెంపుల్కి విగ్రహం ఉండేదంటండి. అది గాలిలో తేలినట్టు ఉండేదంట. అంటే అటు సైడ్ ఇటు సైడ్ మ్యాగ్నెట్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. షిప్ల మీద వెళ్ళేటప్పుడు ఈ అంటే షిప్లో మ్యాగ్నెట్ వల్ల అది సిగ్నల్ ఏమో ఈ టెంపుల్ వైపు లాగేసేదంట అండి. అప్పుడు షిప్లో డైరెక్షన్ మారిపోయేదంట. ఎందువల్ల జరుగుతుందని తెలి కనుక్కుంటే ఈ టెంపుల్కి ఉండే మ్యాగ్నెట్ల వల్ల రాంగ్ డైరెక్షన్ అయితే ఇస్తుందని తెలిసి అప్పుడైతే ఈ టెంపుల్ అయితే పగలగొట్టేశారంటండి. ఆ మ్యాగ్నెట్స్ అయితే తీసేశారంట, అంటే ఆ విగ్రహాన్ని అయితే తీసేశారు. ఇంకా అప్పటి నుంచి ఇదేమో నార్మల్గా సందర్శకులు చూడడానికైతే ఉండేలాగా ఇది ఇంకా అలా ఉంచేశారండి. అందుకే విగ్రహం అయితే ఉండదన్నమాట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఒకవేళ ఏదైనా తప్పు అయితే క్షమించండి. మీకు తెలిసినది ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారా, మనకి రథానికి ఎలా అయితే చక్రాలు ఉంటాయో ఈ టెంపుల్ చుట్టూ కూడా ఇలా చక్రాలు అయితే ఉంటాయి అన్నమాట. మనకి ఈ టెంపుల్ చుట్టూ కూడా ఇలాంటి చక్రాలు అయితే ఇరవై నాలుగు అయితే ఉన్నాయండి. అందులో రెండు చక్రాల మట్టుకు మనకి గడియారాలు అయితే చూపిస్తుంది అనమాట ఆ చక్రంలోని. అంటే కొన్ని కొన్ని అయితే పగలగొట్టేస్తారు కదా, అవన్నీ కూడా మనకు కనిపిస్తుంది. అనిపించింది మార్నింగ్ టైం వచ్చి ఉంటే బాగుండు, మార్నింగ్ అయితే మీకు వీడియో క్లారిటీగా చూపించడానికి అవును. నైట్ టైం అవ్వడం వల్ల మాకు వీడియో అయితే సరిగ్గా రాలేదండి. ఇంకా ఫొటోస్ అవి కూడా సరిగ్గా రాలేదన్నమాట. దీని పక్కన ఒక చిన్న మ్యూజియం లాగా అయితే పెట్టారండి. అంటే అక్కడ ఫొటోస్ అవి తీసుకోవడానికి ఆ వీల్ అది పెట్టి సూర్యుడు సూర్యభగవాన్ విగ్రహం అయితే లాగా పెట్టి డెమో అయితే పెట్టారనమాట. అక్కడైతే కొంతమంది వెళ్ళి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు, అదైతే తీసానమాట. మార్నింగ్ టైం అయితే మనకు ఫొటోస్ కానీ మీకు వీడియో చూపించడానికి కానీ చాలా బాగుండు. చూసారా ఎంత డల్గా చీకటిగా కనిపిస్తుందో. ఇంకా మేము పూరి నుంచి వెళ్ళేసరికి ఆ టైం అయిపోయిందనమాట. ఇంకా మేము సూర్యభగవాన్ టెంపుల్ కోణార్క్ అయిపోయిన తర్వాత భువనేశ్వర్ అయితే వెళ్ళామండి. భువనేశ్వర్లో
Coming in
ఇంకా Conark temple అయిపోయిన తర్వాత భువనేశ్వర్ అయితే వెళ్ళామండి. భువనేశ్వర్లో I I T క్యాంపస్లో మా మరిది వాళ్ళ ఫ్రెండ్ ప్రొఫెసర్ అనమాట. ఇంకా అతను రమ్మంటే అక్కడికైతే వెళ్ళామండి. ఇంకా అతను అక్కడ I I T క్యాంపస్లోనే క్యాంపస్ క్యాంపస్లోనే గెస్ట్ హౌస్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా మాకు గెస్ట్ హౌస్ అయితే ఇచ్చి నైట్ మేము వెళ్ళేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా అతను పాపం మేము వస్తామని చెప్పి వెయిట్ చేశారు. ఇంకా మాకు అవన్నీ గెస్ట్ హౌస్ అది అప్ చెప్పిన తర్వాత వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్లారండి. ఇంకా అక్కడే మేము నైట్ డిన్నర్ అది చేసాము. నైట్ డిన్నర్ చేసి మళ్ళీ రూమ్స్కి అయితే వచ్చి పడుకుని ఇంకా మార్నింగ్ లెగిసి రూమ్స్ అన్నీ ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళేమో బ్రేక్ఫాస్ట్కి అయితే పిలిచారు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అది చేసాము.
మీరు కూడా వచ్చి చూడండి, అతన్ని చూపిస్తాను. అంటే వాళ్ళు ఏమనుకుంటారా అని చెప్పి వాళ్ళైతే వీడియోని సరిగ్గా తీయలేదనమాట, వాళ్ళ హౌస్ అదిని. ఇంకా అడగలేదు నేను కూడా తీయొచ్చా లేదని, జస్ట్ ఏదో కొన్ని క్లిప్స్ అయితే తీసాను, చూడండి. ఇగోండి Bhubaneswar I I T guest house అనమాట. ఈ విధంగా ఉంది. ఇంకా మార్నింగే మేము ఇంకా రెడీ అయిపోయి ఇంకా లగేజ్ అంతా పట్టుకొని కిందకైతే దిగేసామండి. ఇంక ఇందులో జాబ్ చేసే వాళ్ళకైతే వాళ్ళ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు రికమెండేషన్ చేస్తే మనకి ఇలా గెస్ట్ హౌస్ అయితే వాళ్ళు ఇస్తారండి. ఇంకా మేమైతే ఎప్పుడు అనుకోలేదు ఇలా వస్తాము ఇక్కడ స్టే చేస్తామని. గెస్ట్ అయితే గెస్ట్ హౌస్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇంకా ఈ ఈ భువనేశ్వర్ ఐఐటి అయితే చాలా పెద్ద క్యాంపస్ అండి, చాలా పెద్ద క్యాంపస్ అండి. ఇంకా అసలు మనకి లోపలికే అసలు ఎంట్రన్స్ నుంచి లోపలికే రానివ్వరు. ఇలా తెలిసిన వాళ్ళు ఉండబట్టి మనకు లోపలికైతే ఎంట్రన్స్ అయితే ఉంది, లేదంటే మనం బయట నుంచి ఫుల్ సెక్యూరిటీ అండి. మనకి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారనమాట. అంటే మనం వచ్చే వెహికల్ అయితే చెక్ చేస్తారు, మన తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి మనం పాస్ చూపిస్తే మనకైతే లోపలికైతే పంపిస్తారనమాట. ఇంకా మా గెస్ట్ హౌస్ అయితే బయట అయితే ఈ విధంగా ఉంది. గార్డెన్ అది చాలా బాగుందండి చూడడానికి, చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇదంతా కూడా గెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్ బయట. ఇంకా అన్ని వెహికల్లో మా లగేజ్ అంతా సర్దేసుకుంటున్నాము. సర్దేసుకొని సార్ వాళ్ళ ఇంటికి అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్తాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి మేము ఇంకా స్టార్ట్ అయిపోతామండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా అందరం కూడా గెస్ట్ హౌస్లో ఒకసారి కూర్చొని అందరం ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. అందరం స్టార్ట్ అయిపోతున్నాము. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము, సార్ వాళ్ళ ఇంటికి. గెస్ట్ హౌస్కి వాళ్ళ ఇంటికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందన్నమాట. ఇంకా వెహికల్లోనే వెళ్ళిపోయి అక్కడ ఇంకా అందరం కూడా దిగుతున్నాం అనమాట. వాళ్ళు ఉన్న అపార్ట్మెంట్కి అయితే వచ్చాము. వాళ్ళు బాగా రిసీవ్ అయితే బాగా చేసుకున్నారండి, చాలా సంతోషపడ్డారు. మేమైతే ఫస్ట్ ఎందుకు అంతమంది ఉన్నాం కదా మేము రావన్స్ అంటే వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. ఇంకా అందరం కూడా వెళ్ళి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఉన్న అపార్ట్మెంట్ అయితే ఇదేనండి. ఇదిగోండి రూమ్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ టిఫిన్స్ అయితే రెడీ చేశారనమాట. ఇంకా మేము వడ్డించుకుంటున్నాం. కనిపిస్తున్నారు కదా అతనేనండి సార్. ఇంకా నేను వాళ్ళు ఏమనుకుంటారని చెప్పేసి వాళ్ళైతే వీడియో తీయలేదు.
వాళ్ళు వేసుకున్న అడ్డను కనిపిస్తున్నారు కదా, మా మరిది వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అతను కలిపి చదువుకున్నారు. ఇంకా అపార్ట్మెంట్ పైనుంచి చూస్తే మనకి చుట్టారే ఇలా కనిపిస్తుంది. ఇంకా వీళ్ళ పక్కన ఇంకా అవుతున్నాయన్నమాట, ఇంకా బిల్డింగ్స్ అవి కడుతున్నారు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇంకా మేము వచ్చేటప్పుడు అరసపిల్లి అది చూసుకొని ఇంటికైతే వచ్చేస్తాం అనమాట. Okay friends, bye.